పిఠాపురం పట్టణంలోని సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు శుక్రవారం సాయంత్రం పిఠాకపుర కళావేదిక ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఉమర్ ఆలీషా, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు సాంస్కృతిక కార్యక్రమాలకు ఈ వేదిక నిలయం కావాలని ఆకాంక్షించారు. మరియు మన ఊరు మన బాధ్యత సంస్థ సభ్యులను అభినందించారు. ఈ కళా వేదిక కోసం కృషి చేసిన మన ఊరు మన బాధ్యత సభ్యులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బాదం ఉదయ సూర్యప్రకాష్, కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నరేష్, బుర్రా కృష్ణంరాజు, కేవీఎస్ ప్రసాద్, కె అప్పారావు, వెన్నపు చక్రధర్, పి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రాగానే, ఈ ప్రాంగణానికి రాగానే నాకు గుర్తుకొచ్చేది నా బాల్యము. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రంథాలయానికి వచ్చి ప్రతిరోజు గ్రంథ పఠనం చేయటం అనేటువంటిది ఒక అలవాటుగా ఉండేది. ఏ రోజు ఏ ఒక్క రోజు కూడా మానకుండా తప్పనిసరిగా వచ్చి పుస్తకాలు చదవటం, అనేక మంది పెద్దల యొక్క జీవిత చరిత్రలు పుస్తకాల రూపంలో ఇక్కడ మన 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 ఈ లైబ్రరీలో ఉన్నాయి. ఎంతో మంచి విలువైనటువంటి పుస్తకాలు. ఆ పుస్తకాలు చదవడం, ఒక స్ఫూర్తి పొందటం అనేటువంటిది ఈ గ్రంథాలయం నుండి నేను నేర్చుకోవడం జరిగింది. మరి ఈ రోజుల్లో చూ చూసినట్లయితే పిల్లలు గ్రంథాలయాలు మర్చిపోయారు, పుస్తక పఠనం మర్చిపోయారు. కేవలం ఇంటర్నెట్, దాంట్లో ఉండే ఇన్ఫర్మేషను అదొక్కటే. ఆటపాటలు పూర్తిగా మర్చిపోయారు. కేవలం ఆ యొక్క ఇంటర్నెట్లో ఏ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందో దాన్నే ప్రాతిపదికగా తీసుకొని ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే కృత్రిమ మేధాసు అటువంటిది ఏర్పడి అది మనకు అనేక రకాలైనటువంటి విషయాలపైన అవగాహన కలిగిస్తుంది. టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి సాధిస్తున్నాం. ఆ సాధిస్తున్నటువంటి తరుణంలో మనం పుస్తక పఠనం ఉన్నట్లయితే మన మేధాశక్తి వికసిస్తుంది. తద్వారా మనకి ఆ యొక్క విశ్లేషణ ఏ విధంగా ఏం ఏది చదవాలి, ఏది ముందుకు వెళ్ళాలి, ఏది జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోవడానికి కానీ జీవితం యొక్క భవిష్యత్తును నిర్మాణం చేసుకోవడానికి పుస్తక పఠనం అనేటువంటిది మొట్టమొదటి పునాది. ఆ పునాది గట్టిగా ఉంటే ఎన్ని అంతస్తులైనా సౌధాన్ని నిర్మించుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరి ఈ విధంగా ఈనాడు సమాజంలో ఏర్పడినట్టు అలంకరించింది. మరి పిఠాపురం మహారాజా వారు ఎన్నో నిర్మాణాలు చేశారు పిఠాపురంలో.
వారు చేయనిటువంటి నిర్మాణం ఏదీ పిఠాపురంలో లేదు, అన్నీ వారు ఆ కాలంలో చేశారు. ఈ విధంగా పిఠాపురం ఒక పెద్ద మహోన్నతమైనటువంటి అతి పురాతనమైనటువంటి పీఠికాపురం పట్టణం ఈ రోజున ఎంతో ఉన్నతి సాధిస్తుంది. మరి ఈ విధంగా మనం పిఠాపురంలో పుట్టి మనం పిఠాపురాన్ని అందరూ గౌరవించేటువంటి విషయంగా మనం అందరం కూడా ఎంతోమంది మేధావంతులు, మేధాశక్తి కలిగినటువంటి మేధావులందరూ కూడా ఎంతోమంది పిఠాపురం నుండి బయటకు వచ్చారు. మరి అటువంటి పిఠాపురంలో ఈ యొక్క గ్రంథాలయం స్ఫూర్తి ద్వారా నేను కూడా ఈ యొక్క గ్రంథాలయం నుండి ఎన్నో గ్రంథాలు ఇక్కడ చదవటం జరిగింది ఐదు సంవత్సరాల పని. కనుక ఇటువంటి అవకాశం నాకు కల్పించినందుకు సూర్యరాయ గ్రంథాలయం కమిటీ వారికి, శంకర్రావు గారికి, మన ఊరు మన బాధ్యత కార్యవర్గం వారికి అందరికీ పేరు పేరున నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
పుట్టినూరు జ్ఞాపకం వస్తే ఆ ఊరికి ఏదన్నా చేయాలన్న తపనే వస్తుంది, తపన వస్తుంది. అది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ, బయట ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, ఎవరి స్థాయిలో వాళ్ళు. మా ఊరు పల్లెటూరులో ఏమంటారు పెద్దలు అందరు కూర్చుని, రే మన సుబ్బారావు గారు అబ్బాయి మనవాడు అమెరికాలో ఉన్నాడు రా అంటాడు. ఆహా, ఎప్పుడు వెళ్ళాడు రా, చర్చ అవద్దు. ఎప్పుడు కూడా మూలాలు మర్చిపోకూడదు. మన గ్రామంలో పుట్టాక, మన గ్రామంలో పుట్టిన తర్వాత ఆ గ్రామం మనకు అన్నీ ఇస్తేనే మనం బయటికి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించగలుగుతున్నాం. ఒక పొజిషన్లో ఉండడానికి కారణం ఆ గ్రామంలో అన్నీ ఇచ్చింది ఆ గ్రామం మనకి. అటువంటి మన ఊరిని కానీ, మన పిఠాపురాన్ని కానీ, అలాగే మన మిత్రులు కానీ, మన వాళ్ళని కానీ, మన వాళ్ళంటే ఇక్కడ కులం తీసుకురాకూడదు, మన అంటే గ్రామం, మన పిఠాపురం అంటే టోటల్ నియోజకవర్గం. ఆ యొక్క భావం కడుపులో ఉంటే, ఆ భావం నాకు ఉంది కాబట్టి రెండు వేల ఏడు నుంచి నేను అలిపే అంటే ఒక రైతు యొక్క బాధ నాకు ఆ వేళ గుండెల్లో గుచ్చుకుంది. అప్పుడు మన బాధ్యత మనం ఇక్కడ మన ఊరు మన బాధ్యత చెప్తాం, మన ఊరు మన బాధ్యత, మన పిఠాపురం మన బాధ్యత, ఈ ప్రాజెక్ట్ రైతుకు కావాలి. ఆ ఫోన్ నేను ఎత్తకపోతే ఏదైనా చేసిన కూడా చనిపోను కూడా. అంచేత ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. ఎందుకన్నా అంటే ఐదేళ్ళు నాకు ప్రజలు ఇవ్వడం, ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, ఏలేరు స్లూయిస్లు కట్టాం.